లక్ష్మణ, రామమూర్తి వారు అడిగారు, అబ్బాయి ఏమిట్రా చప్పుడవుతున్నది, ఎవరన్నా వస్తున్నారేమో ఆ చెట్టు ఎక్కి చూడమన్నారు. కొంప మునిగిందన్నాడు. పరమశత్రువు లక్ష భరతుడు వస్తున్నాడు. లక్ష్మణుడి మాటలు. కైకమ్మ రాజ్యం కోరితే వీడు మనల్ని చంపడానికి వస్తున్నాడు స్వామి, మీరు ధనస్సు పట్టుకోండి, ఖడ్గం పట్టుకోండి, సీతమ్మను గుహలో దాచిపెట్టండి. ఆహా, ఎందుకురా అన్నారు. కిమత్ర ధనుషాకార్యం అసినాచ సచర్మణ మహేశ్వాసే మహాప్రాజ్ఞే భరతే స్వయమాగతే. కత్తెందుకు, కోదండమెందుకు అబ్బాయి, వచ్చేవాడు భరతుడా? ఇక్కడ తమాషా చూడండి. మహేశ్వాసే, వారికి కత్తి కోదండం లేదురా, వాడేం ఒట్టి చవట, వాడు మాత్రం రాలేడా? మహాప్రాజ్ఞుడురా అంటే నీలాగా తొందరపాడుతనం లేదని. మనం పిలిచి వాడిని తెప్పించుకోవాల్సింది. స్వయమాగతే, వాడంతట వాడే వచ్చాడురా. ఎంత సంతోషం. భ్రాతృణం సంగ్రహార్థంచ సుఖార్థము చాపి లక్ష్మణ రాజ్యమప్యహమిచ్ఛామి. నేను రాజ్యం కాని భోగం కాని ఎందుకు కోరుతానో తెలుసా? నన్ను అనుసరించిన వాళ్ళు ఆనందించడానికి కోరుతా. నిర్గుణ నిర్వికార నిర్విశేష కేవల పరబ్రహ్మ ప్రత్యేక భిన్న బ్రహ్మతత్వము సగుణ సాకార అవతార ఆకారాలతో ఎందుకు వస్తున్నది? మన కోసం. ఆయనకు రావాల్సిన పని లేదు. ఉత్సవాలు, మాసోత్సవ, పక్షోత్సవ, నిత్యోత్సవ కైంకర్యాలు ఎందుకోసం? మనం దర్శనం చేసి కృతార్థులం కావటానికి. ఆయనకు అనఖండమైన అనంతమైన భోగాలు నైవేద్యాలు ఎందుకు? అదంతా ప్రసాదంగా మనం పుచ్చుకోవటానికి. వారి సంగ్రహం కోసమే నేను ధనస్సు రాజ్యం కోరుతాను. అబ్బాయి వాడు వస్తాడు, భరతుడు వస్తున్నాడు అన్నావుగా, దిగు చెట్టు దిగు. నిష్ఠురమైన మాటలు మాట్లాడబోకు. తండ్రిని కొడుకులు, సోదరుణ్ణి సోదరుడు ఎలా చంపుకుంటారా? అయ్యో దిగు.
ఇంకొక మాట అన్నారు, అబ్బాయి నాకిప్పుడు అనుమానం కలుగుతున్నది, దశరథ మహారాజు గారు నన్ను అడవికి వెళ్ళమన్నప్పుడు, కైకమ్మ కోరినప్పుడు వారిని చంపుతా వీరిని చంపుతారని కత్తులు తీసావు నువ్వు, నేను చెప్పినా ఆగలే. ఎందుకా వీడికింత తాపత్రయం అనుకున్నా. ఇప్పుడు కొంచెం అనుమానం కలుగుతున్నది, నేను రాజునవుతే నువ్వు యువరాజు అవుతావని, నాకు ఈ అవకాశం పోవటం వల్ల నీ ఆశ పాడయిందని. ఏదో పాపం పిల్లవాడివి, నీకు కొంచెం రాజ్యభోగ ఇచ్చ ఉన్నట్టుందిరా. అదైతే దానికి ఖడ్గాలు ఎందుకు, కోదండాలు ఎందుకు? ఉచ్యమానోపి భరత మయా లక్ష్మణ తత్వత రాజ్యమస్మై ప్రయచ్ఛేతి బాఢమిత్యేవ వక్ష్యతి. వస్తున్నాడుగా భరతుడు, ఈ కోరిక అయితే అదే అయితే చెప్పు. అరే భరత, నువ్వు పరిపాలించే రాజ్యం లక్ష్మణుడికి ఇవ్వరా అంటాను. చిత్తం అన్నగారని కాళ్ళు పట్టుకొని ఇస్తాడు, ఏం ఢోకా లేదు. తలకాయ వంచుకున్నాడు పాపం లక్ష్మణుడు, సిగ్గుపడ్డాడు.